తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో తాజాగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే ఇప్పుడు తీసుకుంటున్నటువంటి పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు ఉన్నాయో వారికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను తిరిగి వారి వారి బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దీంతో పాటుగా మనకి ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఇంకా ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ ఈరోజు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో పెన్షన్ లబ్ధిదారులకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈరోజు ఏ జిల్లాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దీంతో పాటుగా మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను కూడా డబ్బులను కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతుందో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మనం లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అనేది చూద్దాము. సో ఈ వీడియో దాదాపు వచ్చేసి నాలుగు నిమిషాల వీడియోని మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే పూర్తి స్థాయి సమాచారం అనేది మీకు అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఇంకా జమ కాలేదని అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ తిరిగి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెల ఎనిమిదో పదో తారీఖు వరకు అయితే జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈరోజు ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతుంది. ఇక ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఆరు జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారి వారి బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే ఈరోజు ఆ బ్యాంక్ ఖాతాలలో పెన్షన్లు పొందే వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే ఇంటింటా ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం కొత్త పెన్షన్ల పథకం దాదాపు పంపిణీ చేసేందుకు ముహూర్తం అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ రెండు కొత్త పథకాలు వారి వారి బ్యాంక్ ఖాతాలలో సంబంధించినటువంటి డబ్బులను ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచే ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులు అయితే చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. Thank you guys, జై హింద్.